ప్రముఖ్యాత్మికవేత్తోతి పండితులు శ్రీ విద్యా ఉపాసకులు శ్రీమతి జయప్రద గారి తమతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం అమ్మ నమస్తే నమస్తే అమ్మ శ్రీమాత అమ్మ మనకు సెప్టెంబర్ ఏడవ తారీఖున చంద్రగ్రహణం ఏర్పడుతోందని చెప్పి చెప్తూ ఉన్నారు మరి గ్రహణం అనగానే ఎన్నెన్నో నియమాలు పాటించాలి ఎవరు నియమాలు పాటించాలి ఈ గ్రహణ ప్రభావము కొన్ని రాసుల వారిపైన కొన్ని నక్షత్రాల వారిపైన ఉంటుంది అంటుంటారు అటువంటి రాసులు నక్షత్రాలు ఏవి వాళ్ళు ఎటువంటి పరిహారాలు చేసుకోవచ్చు అవన్నీ కూడా వివరించండి తప్పకుండా ఈ చంద్రగ్రహణం అనేది చాలా విశేషమైన గ్రహణమే అయితే చాలా చాలాసేపు ఎక్కువసేపు ఉండే కాలం ఇది దాదాపుగా తొమ్మిది యాభై ఏడుకి మొదలై మూడు ఒంటి గంట ముప్పై ఏడు వరకు ఉంటుంది నుంచి నాలుగు గంటలు నాలుగు గంటలు వ్యవధి అంటే చాలా మోక్షకాలం వచ్చేసి మనకి పుణ్యకాలం వచ్చేసి మూడు పది వరకు ఉంది రాత్రి తొమ్మిది యాభై ఏడు మొదలై మూడు పది వరకు ఈ గ్రహణ సమయమే ఉంది మొత్తం అంటే ఇంత పెద్ద విగ్రహణం ఇంత విశేషమైన సమయం చాలా ఏళ్ల తర్వాత వస్తుంది అంట అలా విశేషంగా వస్తుంది మనకి చంద్రగ్రహణం అంటే కొన్ని రాసులు వాళ్ళకి చాలా యోగమైన అదృష్ట యోగాలు దురదృష్ట యోగాలు ఎవరు తప్పకుండా చెప్తాను అయితే ఈ గ్రహణ సమయంలో చేసుకోవాల్సిన పరిహారాలు నియమాలు చాలా ఎక్కువగానే ఉన్నాయి ఈసారి ఓకే ప్రతి ఒక్కరు ఏదో విన్నా విని వదిలే వదిలేకుండా ఎందుకంటే చంద్రగ్రహణం ఎప్పుడు కూడా చంద్రుడు అంటే మనకి మనకారకుడు అవును మన అంటే మానసిక ప్రశాంతతని మానసికమైన ఇబ్బందుల నుంచి బయటపడేసిన అయితే దాని చంద్రబలం తక్కువ ఉంటే ఈ మానసిక అంటే ఒక విధంగా మానసిక వ్యాధితో బాధపడే వాళ్ళు చాలా మంది ఉంటారు కదా చంద్రబలం తక్కువ ఉంటేనే జరుగుతుంది సో మానసిక బాధ అంటే మనం వేరే అర్థాలు తీసుకుంటాం మామూలుగా ఏదో హాస్పిటల్ ఉంటారు వాళ్ళు ఇంట్లో కట్టేసుకుంటాం అలా కాదు మతి మరుపు అది కూడా మానసిక వ్యాధి చాలా మంది ఉంటారు అట్లా అయితే అస్మాటికి మర్చిపోతుంటారు ప్రతి విషయం ఇక్కడ పెట్టిన విషయం అది ఇక్కడే పెట్టారు మర్చిపోయిన వెతుకుతూ ఉంటారు ఇది కొన చంద్రుడు బలం తక్కువ ఉంటేనే జరుగుతుంది ఓకే సో వీళ్ళకి చాలా విశేషమైన ఫలితం ఏంటంటే ఈ గ్రహణ సమయంలో వాళ్ళు కొంచెం జపము మంత్రము చేస్తే దాని నుంచి బయటపడే అవకాశం ఉంటుంది ఓకే ఓకే ఏం జపం చేయాలమ్మా అంటే ఏ వాళ్ళకి ఏ ఇష్టమైన దైవం ఉంటే వాళ్ళ రోజు ప్రతిరోజు కొంతమందికి శివుడు అంటే చాలా ఇష్టం ఉంటుంది శివు పంచాక్షరి చేసుకోవచ్చు కూర్చొని కొంతమంది విష్ణు బాగా ఇష్టం ఉంటుంది విష్ణు ఆశ్రమం చదువు విష్ణు మంత్రం చదువుకో ఇప్పుడు మీరు అన్నట్టుగా మతి మరపే తీసుకోండి అది ముందుగా సంకల్పం చెప్పుకోవాలా అంటే నేను దీని ఉద్దేశంగా ఇది చేస్తున్నా అని ఏమైనా చెప్పుకోవాలి సంకల్పం మన పేరు గోత్రనామాలు ఇంకా మీదే ఏం చెప్పకలేదు అవి మనం చేసే సమయం అవన్నీ వాళ్ళు తీసేసుకుంటారు ఓకే నీకు ఏం కావాలో వాళ్ళు ఇస్తారు మనం వాళ్ళకి అరగట్లేదు కానీ మనం ఎవరో చెప్పాలి వాళ్ళకి మనం ఎవరో చెప్తేనే అది వచ్చి జరుగుతుంది సో సంకల్పం మనం ఎవరో చెప్పడానికి ఈ ప్రపంచంలో ప్రజలు మొత్తం అన్ని ప్రాణులు అన్ని అన్ని విషయాల్లో ఎవరికి ఎప్పుడు ఏం కావాలో ఆహారం కానీ అంటే ఏ ప్రాణికైనా ఒక జంతువుకైనా ఒక పక్షికైనా ఆహారం కావాలంటే ఖచ్చితంగా భగవంతుడు ఇస్తాడు వాళ్ళు తెచ్చుకునే కాదు అలాంటి ఆయనకి మన సంకల్పం చెప్తే ఆటోమేటిక్గా అవన్నీ జరుగుతాయి ఓకే సంకల్పం కోతున్నామని చెప్పుకొని ఈ గ్రహణ సమయం అంతా కూర్చొని అంటే నిద్రపోకుండా ఉండి జపం చేస్తూ మూడు పదికి వెళ్ళి స్నానం చేసి ఆ తర్వాత నిద్రపోవచ్చు ఆహారం తీసుకోకూడదు ఆహారం మళ్ళీ సూర్యోదయం అయిన తర్వాత మధ్యాహ్నమే భోజనం ఆ విధంగా చేయగలిగితే చాలా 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 జీవితంలో ఒక మంచి అదృష్ట యోగాన్ని చూసేవాళ్ళు అవుతారు వీళ్ళు అది ఈ సమయంలో చేసుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క నక్షత్రం అయితే ఈ గ్రహణం ఏ నక్షత్రం మీద వస్తుంది అనేది మనం చూసుకుంటే సతవిష నక్షత్రం నుంచి పూర్వబద్ధ నక్షత్రానికి వస్తుంది అంటే సంధ్య సంధి సమయం పడుతుంది అనమాట పూర్వబద్ధం మీదకి వచ్చేస్తుంది అటు అంటే సతబష నక్షత్రం వాళ్ళకి కాస్త ఎఫెక్ట్ ఉంటుంది పూర్వబద్ధ నక్షత్రం వాళ్ళకి ఎఫెక్ట్ ఉంటుంది పూర్వబార్ధ నక్షత్రం నుంచి పదో నక్షత్రం అంటే మనకి అనుజన్మ అంటాం పంతొమ్మిది నక్షత్రం అంటే మరు జన్మ అంటాం అంటే ఈ జన్మలో చేసిన ప్రారంభ కర్మ ఏవైతే ఉందో గత జన్మలో చేసుకున్న ప్రారంభ కన్మ ఏదైతే ఉందో అవి అనుభవించడానికి వచ్చిందో ఈ జన్మలో మనం అయితే దాని నుంచి బయటపడడానికి ఈ నక్షత్రం నుంచి అక్కడ లెక్కేసుకుంటే ఎవరైనా సరే వాళ్ళ నక్షత్రం నుంచి పదో నక్షత్రాన్ని పంతొమ్మిది నక్షత్రాన్ని లెక్కేసుకున్నారంటే వాళ్ళు కూడా ఈ రాసులు ఈ గ్రహణాన్ని చూడకూడదు అవి ఏ నక్షత్రాలు అయ్యా అంటే పూర్వవాద నక్షత్రము విశాఖ నక్షత్రము పునర్వస నక్షత్రము పునర్వసు నక్షత్రము విశాఖ నక్షత్రము పూర్వభద్ర నక్షత్రం ఈ మూడు నక్షత్రం వాళ్ళు గ్రహణాన్ని చూడకూడదు ఓకే గ్రహణాన్ని అసలు చూడడమే కాదు గ్రహణం ఉన్న ప్లేస్లో వీళ్ళు మొత్తం మొత్తం మూసేసి నిద్రపోయినప్పుడు చీకటిగా ఉండాలి గది గ్రహణ సమయంలో నిద్రించకూడదు వీళ్ళు తొమ్మిది యాభై ఏడు రాత్రి పొడిగా నిద్రపోవచ్చు కదా అనుకుంటారు గ్రహణ సమయంలో ఈ టైంలో వీళ్ళు నిద్రపోకుండా లేచి ఉండి ఏదో ఒక అలా ఏదో ఒక తెలిసిన మంత్రాన్ని అనుష్ఠానం చేస్తూ కూర్చోవాలి ఓకే మేలుకొని ఉండాలి కాబట్టి మధ్యాహ్నం పడుకోవచ్చు రాత్రి సాయంత్రం ఏమన్నా స్నానం చేసి తెచ్చి కూర్చొని గ్రహణ సమయంలో స్నానం చేసి పట్టు విడుపు స్నానం అంటాం ఈ పట్టు విడుపు స్నానం వీళ్ళు చేసుకుని వీళ్ళు జాగ్రత్తగా ఉండగలిగితే అదృష్ట యోగం లేకపోతే ఈ ఆరు నెలల్లో వీళ్ళకి జరిగే కష్టాలు ఇబ్బందులు మామూలుగా ఉంటాం అందుకని చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది ఇక ఆహార నియమాలు వచ్చినప్పటికీ గ్రహణ సమయంలో చాలా వరకు జాము అంటే నాలుగు జాములు ముందు తె అని చెప్తారు జాము అంటే మనకి మూడు గంటల ముందు ఒక జాముకి మూడు గంటలు సో నాలుగు జాములు ముందే తినాలి అంటే పన్నెండు గంటల పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలు మధ్యాహ్నం బోన్ చేసి ఇంకక్కడి నుంచి ఏం ఉండడం ఉత్తమమైన మార్గం ఎందుకంటే చంద్రగ్రహణం కదనన్నా మన మన సైన్స్ ప్రకారంగా చూసుకుంటే సెవెంటీ పర్సెంట్ వాటర్ మన బాడీలో ఉంటుంది ఈ ఈ వాటర్ అది దేవత ఎవరంటే చంద్రుడు మనకు వచ్చే రుగ్మతలు అంటే మనకు వచ్చే ఇబ్బందులు ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అది వాటర్ తోటే వస్తాయి వాటర్ తక్కువ తాగితే ఒక ప్రాబ్లం వాటర్ ఎక్కువ తాగితే ఒక ప్రాబ్లం అవును ఇవన్నీ మన శరీరంలో సో చంద్రగ్రహణం కనుక రాహుతో కలిగిన చంద్రగ్రహణం గనక ఏదో ఒక మాయలో పడ్డము ఏదో ఒక భ్రమలోకి వెళ్ళిపోవడం ఏదో ఒక జరగడం అనేది చాలా ఇబ్బంది అందుకని ఏంటంటే పన్నెండు నలభై ఐదు గల్లా భోంచేయాలి ఆ ఉండగలిగిన వాళ్ళు రోజు మన జీవితంలో జన్మకో శివరాత్రి అంటాం కదా అలా ఒక రోజు ఈ గ్రహణానికి ఇస్తే ఒక ఆరేడు నెలల వరకు మనకి ఏ ఇబ్బంది లేకుండా బాగుంటాం లేకపోతే ఈ ఆర నెలలు చాలా ఇబ్బంది పెడుతుంది ఆరోగ్యపరంగా అందుకని జాగ్రత్తగా ఉండాలి ఉండగలేను అనే వాళ్ళు ఎవరైనా ఉంటే నాలుగున్నర వరకు సాయంత్రం ఐదు గంటలకు లోపు తినేయాలి ఓకే మరి పండి తినేసి ఉండలేవండి అంటే సరే సాయంత్రం ఐదు గంటలకు తినేసి ఉండాలి దీనికి మళ్ళీ మినహాయింపు ఏంటంటే గర్భిణీ స్త్రీలు చిన్నపిల్లలు ముసలి వాళ్ళు వీళ్ళకి ఆరున్నర లోపు పెట్టేయాలి అది ఇంకా మధ్యలో వాళ్ళకి ఏమైనా ఆకలి వేసినా పండుగ పాలు ఇవ్వచ్చు గ్రహణం సమయంలోనే చిన్నపిల్లలు ఎవరైనా ఫీడింగ్ కిట్స్ ఉంటే వాళ్ళకి ఆ సమయంలో మరి ఇవ్వడా ఉండాలన్నా ఎందుకంటే తొమ్మిది యాభై ఏడు పడుతుంది గ్రహణం అంటే వీళ్ళు కష్టం ఏడున్నరకు ఎనిమిదింటికి పెట్టేసి వాళ్ళు తాపిచ్చేసి కాస్త ఇవ్వకుండా ఉండడం చాలా మంచిది ఎందుకంటే వాళ్ళకి కడుపు ఉబ్బరం చేస్తుంది మామిటింగ్ చేసుకుంటారు కక్కుతారు బాగా ఏడుస్తుంటారు అందుకని ముందుగా ప్లాన్ చేసుకుంటే కరెక్ట్ వాళ్ళకి ఎమ్ ఎన్నరకల్లా ఇచ్చేసి ఇవ్వచ్చు ఇంకా చేయలేదు అన్నప్పుడు భగవంతుడు నామస్మరణ చేస్తూ ఇవ్వలే అంతే నామస్మరణ భగవంతుడు ఖచ్చితంగా అశుతాయి నమ గోవిందాయ గోవిందయినమ అనుకుంటూ ఫీడింగ్ చేయరు అంటే విట్టలు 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 అనుకుంటూ చేసుకోవచ్చు ఇవి ఖచ్చితంగా చే అంటే ఎవరికిది చిన్న పసిపిల్లలు ఫీడింగ్ ఉన్న మదర్స్ మాత్రం చేయాలి ఓకే వాళ్ళకి మాత్రం మిగతా వాళ్ళు ఎవరుకన్నా కనీసం మనుషులు కొని తాకుండా ఉండడం చాలా చాలా ఉత్తమం ఎందుకంటే ఏ గ్రహణం అయినా సూర్యగ్రహణం అంటే ఏదైనా మనం చెప్పచ్చు కానీ చంద్రగ్రహణం మాత్రం ఆరోగ్యం మీద ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంది ఎవరికైనా సరే ఆరోగ్యం అనేది నిలబడదు చాలా కష్టపడాలి అందుకని జాగ్రత్తగా ఉండాలి ఇది గ్రహణ సమయం నియమ నియమాలు పాటించవలసింది తర్వాత ఏ రాసులకు బాగాలేవు అంటే గ్రహణం అయిన రాశి నుంచి నాలుగో రాశి ఎనిమిదో రాశి పన్నెండో రాశి అంటే ఏ రాశి కుంభ రాశి నుంచి చేసుకుంటే రుచిక రాశి అవుతుంది కర్కాటక రాసి అవుతుంది మిన రాశి అవుతుంది నాలుగు రాసులు వాళ్ళకి బాగుండదు వీళ్ళు ఖచ్చితంగా దానధన్మాలు చేసుకోవాలి మంత్స్ మంత్స్ సో గ్రహణ సమయంలో వీళ్ళు చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే జపము అనుష్ఠానం ఉంటే అనుష్ఠానం చేసుకోవడం అంటే ఉపదేశాలు ఉన్న వాళ్ళు అనుష్ఠానం చేసుకోవడం లేకపోతే జపం మంత్రం చేసుకోవడం దానం ఏం దానం ఇవ్వాల్సి ఉంటుందమ్మా ఒక చంద్రబింబం లాంటి ఒక వెండి కాయిన్ తర్వాత ఒక పాము పడగ వెండిది కుదిరితే వెండిది లేకపోతే రాగిది కానీ వెండిది ఇవ్వడం శ్రేష్టం చంద్రగ్రహణం గనక వెండిది ఒక కంచు పాత్ర లేకపోతే వెండి పాత్ర రెండిట్లో ఏ పాత్రు వెండి ఇవ్వలేని వాళ్ళు కంచు పాత్ర కంచు పాత్రలో ఆవు నేత వాటిని రెండు నింపాలి కంచు పాత్ర నిండా ఇవి అందులోనే వేయాలి అందులో వేసేయాలి గ్రహణ సమయానికి ఇచ్చి అక్కడ పెట్టేయాలి వారికి అంటే గ్రహణం ఉంది ఇవన్నీ చేసి పెట్టుకోవాలి వాళ్ళు రెడీ చేసి ఒక పావు బియ్యము ఒక పావు మినువులు సో చంద్రగ్రహణం కనుక రాహుకి మినువులు దానం ఇస్తాం గనక కిలోంబావు మినువులు కిలోంబావు బియ్యం ఒక నెయ్యితో నింపిన పాత్ర కంచు పాత్ర ఈ పడగ చంద్రబిమ్మ ఇవన్నీ పక్కన పెట్టి జపం అయిపోయిన తర్వాత గ్రహం అయిపోయిన తర్వాత తెల్లవారునే బ్రాహ్మణి పిలిచి వాయినంగా ఇవ్వాలి ఓకే ఆయనకి దక్షిణాంబలాలతో సో దక్షిణ వాళ్ళు ఏమైతే అది ఇవ్వాల్సింది వీళ్ళు అది వెయ్యి నూట పదహారు అవ్వచ్చు రెండు వేల అవ్వచ్చు మూడు వేల అవ్వచ్చు వాళ్ళు ఏమైతే అది తీసుకునే వాళ్ళకి గాయత్రి మంత్రం వాళ్ళు నిత్య అనుష్ఠానం చేసుకునే వాళ్ళకి దానం ఇవ్వడం మంచిది ఓకే అంటే బ్రాహ్మణులు చాలా మంది వస్తారు వాళ్ళలో గాయత్రి జపం ఖచ్చితంగా సంధ్యావందనం గాయత్రి చేస్తుంటారు ఇలా చేసిన వాళ్ళకి ఇవ్వాలి ఇస్తే వీళ్ళకి ఆ ఫలితం బాగా దక్కుతుంది ఈ విధంగా చేసుకోవాలి ఈ నాలుగు రాసుల వాళ్ళు ఈ దానం చేసుకోవాలి తర్వాత ఈ నక్షత్రాలు వాళ్ళు ఈ రా ఇది చేసుకోవాలి సో ఈ రాసులు ఈ నక్షత్రాల వాళ్ళు ఖచ్చితంగా ఇది నియమం పాటించాలి పాటించాలి మిగతా ఎనిమిది రాసుల వాళ్ళు మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి కనుక వాళ్ళు తగినంత దానం చేసుకుంటూ ఉండాలి ఇలా చేయ ఇలా చేసుకుంటే ఇంకా మంచిది ఇలా చేయలేకపోతే ఏదైనా ఒక దానం చేయండి తోచింది తోచింది దానం చేసుకోవచ్చు ఓకే ఈ మాస ఈ మాసంలో ఈ గ్రహణం అయినంత తర్వాత ఏదో ఒక పెద్ద దానం అంటే అన్నదానము వస్త్రదానము ఏదో ఒక దానం చేసుకోవచ్చు మిగతా రాసులు అందరూ వాళ్ళకి తోచినంత చక్కగా చేసుకోవచ్చు ఓకే చేయగలిగిన వాళ్ళు వంద రూపాయలు ఇచ్చే శక్తి ఉన్న వాళ్ళు వంద రూపాయలు ఇవ్వాలి అండి పది రూపాయలు శక్తి ఉన్న వాళ్ళు పది రూపాయలు ఇవ్వాలి కానీ వంద రూపాయలు ఇచ్చే శక్తి ఉన్నవాళ్ళు పది రూపాయలు ఇచ్చి చేయకూడదు ఈ గ్రహణానికి నాకు వంద రూపాయలు ఇవ్వగలను హ్యాపీగా అంటే చక్కగా ఇచ్చి దానం దానం చేస్తే చాలా విశేష ఫలితం వస్తాయి ఓకే అది అమ్మ